విజయవాడ మహానగరం పోరంకి సాలిపేట వెళ్ళే రోడ్లో మీరు చూస్తున్నటువంటి 281 గజం independent house, apartment, duplex house, villa కట్టుకోవడానికి అనువుగా ఉన్న 40 63 కొలతలతో ఉన్నటువంటి దాదాపుగా 281 గజం ఖాళీ స్థలం అనేది రీజనబుల్ ప్రైస్లో అమ్మకమును కలదు. ఈ స్థలం అమ్మకంలో కలదు. ఈ స్థలం గురించి తెలుసుకోవాలన్నా, ఈ స్థలాన్ని సందర్శించాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. చూస్తున్నారుగా మీరు, చుట్టుపక్కల ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. వెనకాల కూడా ఒక కాలనీ అనేది ఉంది. ఇల్లు కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఇప్పటికిప్పుడు మీరు ఇల్లు నిర్మించుకునేందుకు వీలుగా మీరు లేఅవుట్కి డబ్బులు కూడా వెచ్చించాల్సిన పని లేదు. లేఅవుట్ బిట్, ఉత్తరం ఫేస్, రోడ్డు ఫేస్, 281 గజం ఖాళీ స్థలం అనేది సేల్కి గలదు. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఓపెన్ ల్యాండ్ కానీ, స్థలాలు, వెంచర్ కోసం పొలాలు, కమర్షియల్ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, విల్లాస్, ఎటువంటి ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా నూరుద్దీన్ రియల్ ఎస్టేట్ అండ్ డెవలపర్స్కి కాల్ చేయండి. Thank you.